TSM6 news కి స్వాగతం. అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో విలీనమైన గ్రామ పంచాయతీల అభివృద్ధికి ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తూ అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తున్నామని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని పటేల్ గూడ హరివిల్లు కాలనీ, ఇందిరమ్మ కాలనీలో 1 కోటి 10 లక్షల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్ల నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ.
విలీన గ్రామాల పరిధిలో ఏర్పడుతున్న నూతన కాలనీలో మౌలిక వసతుల కల్పనకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నామని తెలిపారు. ప్రధానంగా సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, వీధి దీపాల ఏర్పాటుకు కృషి చేస్తున్నామని తెలిపారు. ప్రభుత్వం అందించే నిధులతో పాటు సిఎస్ఆర్ నిధులతో అభివృద్ధి పనులకు నిధులు కేటాయిస్తున్నామని పేర్కొన్నారు. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను సైతం అర్హులకు మాత్రమే అందిస్తున్నామని తెలిపారు. అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములైనప్పుడే సత్ఫలితాలు వస్తాయని తెలిపారు. కృష్ణారెడ్డిపేట గ్రామ పరిధిలోని శ్రీరామ్ నగర్ కాలనీ మీదుగా సంగమేశ్వర స్వామి దేవాలయం వరకు సీసీ రోడ్డు నిర్మాణానికి నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అమీన్పూర్ మున్సిపాలిటీ మాజీ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి, అమీన్పూర్ మాజీ ఎంపీపీ దేవానంద్, మాజీ వైస్ చైర్మన్ నరసింహగౌడ్, యువ నాయకులు శ్రీకాంత్ ముదిరాజ్, మాజీ vice MPP Sunitha Satyanarayana, municipal commissioner Jyothireddy, DE Venkataramana, AE Praveen, senior నాయకులు గోపాల్, కృష్ణ, గోవింద్, కాలనీ సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో నూతనంగా యాడైన గ్రామ పంచాయతీల పరిధిలో, మున్సిపల్ పరిధిలో పటేల్గూడ, కిష్టారెడ్డిపేట్ యాడైన పరిధిలో సీసీ రోడ్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. పిఆర్ నుంచి గతంలో మున్సిపల్ వరకు ముందు ఒక 10 లక్షలు, మెట్రో కాలనీ BHEL, దాంతోపాటు 40-45 లక్షలు, మొత్తం ఆడ 50 లక్షలు, ఈడ ఒక 50 లక్షలు ఇందిరమ్మ కాలనీలో సీసీ రోడ్ వేయడం జరుగుతూ ఉన్నది. ఇది కాలనీల పరంగా డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ, కరెంటు కానీ, వాటర్ కానీ అన్నీ ప్రణాళికబద్ధంగా ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా, డిస్టర్బ్ కాకుండా, డ్యామేజ్ కాకుండా అన్ని ప్రణాళికబద్ధంగా ఇంజనీరింగ్ వాళ్ళతోటి, అధికారులతో చర్చించి, స్థానిక నాయకులతో చర్చించి ప్రజల సమస్యలన్నీ పరిష్కరించే మార్గంలో ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా మౌలిక వసతులన్నీ సమకూర్చి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మా పైన ఉన్నది కాబట్టి తప్పకుండా ఆ విధంగా ప్లాన్ చేసుకొని ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో చైర్మన్ పాండురంగారెడ్డి, మాజీ వైస్ చైర్మన్ నరసింహగౌడ్, మాజీ ఎంపీపీ దేవానంద్, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మున్సిపల్ కమిషనరు, అధికారులు, పత్రికా సోదరులందరికీ ధన్యవాదాలు.